ఫ్రెండ్స్, మేమైతే టౌన్లోకి ఇప్పుడు ఒక పని మీద అయితే వెళ్తున్నాము. చూడండి, గులాబీ వాళ్ళ మనమని అదే పనిగా టౌన్లోకి దొడపెచ్చుకుంటుంది.
బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ అను. బాయ్ చెప్పు.
అర్హాన్ హాయ్ చెప్పు అందరికి.
హాయ్ చెప్పు నాన్న.
అర్హాన్ హాయ్ అను. హాయ్.
Okay friends, bye.
వాళ్ళమ్మ వాళ్ళ ఆయనకు బాయ్ చెప్తాడు చూడాడు, ఇచ్చిపెట్టేస్తాడు వాళ్ళమ్మ వాళ్ళ ఆయన. ఇంకా చెప్పురా బాయ్ చెప్పు.
ఎత్తలా కొడుకా.
ఏం పెట్టాలా?
ఓరా ఏ నీ కొడుకు ఏమంటాడు తెలుసుడా?
వీడు చూడు బండి
ఏ సాయం చేసింటే నా పాటలు పెట్టి ఇంకేమంటున్నాడు
పాటలు పెట్టాలంట, పాటలు.
అడుగు. ఏంట్రా ఇప్పుడు దిగు.
ఏం పెట్టాలా? పాటలా? సరే,
అవి రావులే నాయన, ఆ పాటలు వద్దట. ఏసి అది
ఏం పెట్టాలరా? పాటలా? వీడు బండి ఎక్కినాచి గోల చేస్తున్నాడు ఫ్రెండ్స్, పాటలు పెట్టు పాటలు పెట్టు అని. పాటలు పెడదామంటే నా సెల్లు షాకీర్ దగ్గర ఉంది,
మెమోరీ లేదా?
లేదు.
ఏంద్రా సైకిల్ వాళ్ళు ఎందుకు ఇచ్చారు మనకు?
వాడు చూడండి, ఆ సైకిల్ కనొచ్చా సైకిల్ సైకిల్ అంటున్నాడు.
వద్దు. అది అర్జుడు ఆడ ఎంత చెప్తా? అర్జుడు పెద్ద చెప్పు.
రే సైకిల్ లేదు ఏం లేదులే.
డోర్ తీయాల. లెక్కరా?
మా వాడి ఆత్రం చూడు.
లెక్క పైన ఉందా? లెక్క అంటనా? లెక్క
అదే
అదొద్దు. యాదిరా అదే ఇది వద్దు. ఇదో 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 చూడు, అది తీసుకున్నామా అది తీసుకున్నామా? బ్లూ ఇది వద్దు. దీంతో వేరే వస్తుంది బండి.
కూర్చో. రే అర్హాన్,
అరా ఇదే అదే అది బాగాలేదంట. లే ఇదే అదే అదే
ఏ ఏది బాగుందిరా? తోనే
తిరగలేరు అయ్యి. ఎనికి ముందు
బాగుంది. తొక్కు తొక్కు.
తొక్కలేడా దీని బైక్ బాగా తొక్కు. అదే ఇదే తీసుకున్నాం. ఊరు ఫోటో ఎదుదాం కూర్చో.
ఈ సైకిల్ వద్దంట, బాగలేదంట.
దొల్లదు ఇది.
స్కూటరే.
ఇది కావాలా? అది అది
ఇందాక అదే అన్నా కదా, అదే కావాలని.
అది కావాలన్నా కదరా.
వీడు చూడు మావాడు, ఆయన ఆ సైకిల్ది ఈ సైకిల్ది అది ఇది అని ఏమైనా అన్ని తీపిస్తున్నాడు. మొత్తానికి ఏ సైకిల్ తీసుకుంటాడో ఏమో. బైక్ తీసుకున్నాడు, బైక్. అన్న తారాడుతున్నాడు మావాడు.
ఇదో ఈడ ఈడ ఒకటి ఉంది.
పక్క ఒకటి ఉంది.
రే ఏది కాదు చెప్పు. అదే ఇదే ఇదే.
బాలా అది.
ఇది బాలేదా? అది
అది బాలే.
రే
ఏ అర్హాన్, అర్హాన్
ఈయనే పెట్టుకున్నా, మేము పోతున్నాం లేచి రారా పోదాం. మళ్ళీ ఏది తీసుకున్నాం చెప్పు. అది అది ఇది ఇది ఒకటి బాగుంది. రా అయితే పోదాం. వద్దులేగా
పారా పోదాం పా అర్హాన్గా. రే పా దిగుగా, వాళ్ళకి ఇచ్చే సైకిల్.
దాన్ని వద్దు, అది మనం అయిపోయి ఏడంటరా.
రే ఆయన ఈడంటరా, ఆయన అమ్మేదానికి కాదంట అది. పోదాం పా దిగుగా.
దా పోదాం రా.
సరే నేను పోతాను అయితే, ఉండు నువ్వే ఈడే.
పోదాం బా.
కాదు ఏమన్నా అడుగు,
చెప్పు ఏంది అను.
లెక్క అడుగునా?
లక్కయ్యి తేలకుండా నేస్తాయలా
లేదు లెక్క.
ఇస్తా.
ఎంతో అంత తీసుకో.
ఎంత రెండు వందలు ఉండేది మిగిలితే నువ్వు వచ్చేయి మా ఇంటికి.
ఇది వచ్చది లేను పో ఇంటికంటే పో.
అది కూడా ఇస్తారా మా ఇంటికి వచ్చేయి. ఇది కూడా ఇస్తా. ఇది నాలుగు ఇస్తారా? రోజు ఒకటి ఇస్తా. ఇది ఎంత? ఇది సరిపోదు దాంట్లో.
వస్తుందిలే ఇయ్యను.
ఇంకా ఇంకా దండిగా కావాలా?
ఈ తీసుకో
చేప
తీసుకోరా.
దిగి సైకిల్ తీసుకోగా,
దండిగా తీసుకో తీసుకో వస్తుంది లేను.
చేప డబ్బులు చేప
పట్టుకున్నా నువ్వు సైకిల్.
ఇంకా పట్టుకున్నా ఏంది రాదు.
రాను. లేదు. డబ్బులు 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 లేదంటే నా దగ్గర లేదు.
అడుగు ఇచ్చిండాను.
హలో
ఏ డబ్బులు ఇచ్చేనే వాళ్ళు ఇచ్చేది.
రాలేదు లేదు నువ్వు డబ్బులు రానా? ఎంత ఇచ్చినావు
వస్తుందిలే.
అన్నా?
ఈ ఈ ఈ మాదేను.
ఐదు మూడు నా చెప్పలే.
ఇంటివా.
ఐదు
పోదాంరా కారు ఎక్కుదాంరా. వద్దులే. లోగా పెడతారంట తీసి డోర్ తీస్తారా?
ఏ రెండు వందలు ఇచ్చి నీకుంటే ఎంత?
వదొచ్చి
ఇది ఇస్తే ఎంత? ఆహా నువ్వు డబ్బులు నువ్వు ఇచ్చే డబ్బులు నేను ఇస్తా. లేదు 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 అలా ఇది ఇది ఇచ్చే
పెద్ద అడుగు,
లే, నువ్వు నీ నీ కాదా అది?
పెద్ద పెద్ద
నీ కాదా అది? నువ్వు తీసుకుంటావు కదా, నువ్వే కదా తొక్కేది.
నీ వచ్చాను
పోయి ఇచ్చావు ఏడా? ఎవరు ఎవరు?
దానికి సైకిల్
చెప్పు. వాడా ఏందో పెద్ద మాట్లాడుతున్నా.
ఏం చేస్తావు సైకిల్తో?
తొక్కుంటా
ఎప్పుడు
ఇంటికి పోయినా
బడి పోవు సైకిల్ తొక్కుంటా అంటే
పిలుచా
బడికి పోవా?
బెల్లు కొట్టినా
మనవాడు పైనాపిల్ కొనుక్కొని చూడండి, పైనాపిల్ ఎంత బుద్ధిగా తింటున్నారో. ఇదో అని కూడా అనలే ఇద్దరు అవ్వ జేజీ మనవాడు.
పెద్ద కంటిరా, పెద్ద కంటికి
ఎవరు ముందు తెలియదు నీకు? మీ జేజీ చెప్పినాక ఇచ్చావా?
సారీ లేను, సారీ లేను రే, సారీ లే చెప్పు,
ముందు ఎలా తెలియదు? వద్దు పో నువ్వు నాకు, నువ్వు వద్దు నాకు, వద్దు నువ్వు నాకు,
సారీ లేను నువ్వు బాధోలు,
పో, వద్దు పో నువ్వు నాకు, నువ్వు వద్దు పో నాకు.
సారీ లేను,
ఒకసారేనా?
I love you లేను చెప్పు. ఎవరా అనను లేను.
చూడు ఇప్పుడు కూడా ఏమన్నా
అది పసిబిడ్డలే, దానికి ఏం తెలుస్తుంది?
పసి బిడ్డ తెలివి ఎట్టుందనుకున్నావు? ఎరా కొడుకు, తెలివి లేదు నీకు, ఉందా లేదా
లేదు
చెప్పురా, తెలివి ఉందా లేదా?
వాడు వీడియో చూస్తుంటే ఏందనుకున్నాడు?
నాకు ఇయ్యో
ఆఫ్ చేయలే వీడియో.
ఇచ్చావా ఇవా? ఇయ్యి మళ్ళా.
యాడ్రా లేదు, ఆడ పెట్టి తీసినాం.
కాల్లో ఉందిలే.
వాళ్ళ ఇంటికాడ ఉండాలి పిల్లోళ్ళు. అది
సైకిల్ కోసం పోయినట్టున్నాడే వద్దాడు ఆయన కదా సైకిల్.
అది కొంచెం ఉండరు
ఏ
ఏ ఏంది బండి ఎట్ట ఎక్కుతున్నావే? అదంతా మట్టి అవుతుంది, మట్టి అవుతుంది, దిగు. వద్దు వద్దు, మట్టి అవుతుంది. ఏడుంది సైకిల్? ఆడ ఏడ ఎవరిది అది? నీది కాదులే పోయ్, నీది కాదు అది. ఎవరు తీపిచ్చింది? జేజీ తీపిచ్చిందే? జేజేనా తీపిచ్చింది? నీది కాదులే పోయి దిగో.
తీ దించుదాంలే తీ.
వాని ఆత్రం చూడు, వాని ఆత్రం చూడు.
ఉండరా, ఎట్ట దించుతాడో చూద్దాం.
తీ దిగు.
వాళ్ళ వాళ్ళ బాబాయి అమ్మైన బండి దించిందాక ఒప్పుకోడేమో.
పాప మళ్ళీ దిగు.
ఉండరా, కడుపు కొత్తుకుండేది.
పడమా.
వా రోడ్లే వా.
బండి లాంచింగ్ కావద్దా?
ఉన్న అన్బాక్స్ చేద్దాం.
రిబ్బన్ కట్ చేసి షాకీర్.
ఎవరికి బండి?
ఏం చేస్తున్నావు రహాన్?
అన్బాక్సింగ్ చేస్తాను చెప్పు చెప్పు.
అన్బాక్సింగ్ చేస్తున్నావా?
పట్టుకో, గట్టి పట్టుకో,
అన్బాక్సింగ్
గిరు నేను పోతాను రౌండ్కి.
దో పట్టుకో.
అంత తీయాలేమో ఇలా.
ఏం తీయద్దులే, ఇంకా కూర్చోరా నువ్వు, కూర్చో షాకిర్ అట్నేగా. తీయద్దులే, ఉంటే ఉంటుందిలేరా,
వద్దులే, తీనీలేరా.
లేనా?
అది ఈ టైర్లోకి ఇరుక్కోదు.
ఏమి ఇరుక్కోదులే,
ఇరుకోలేవు రే షాకీర్, లేరా, కొత్తది అనుకోనిరా.
సర్లే, నేను పోయేస్తా. ఒక రెండు ఎడబడతాయిరా నా ఖాళీరా.
అరే పోతుందేమో నమ్ముతుంది.
పోదులేమ్మా, వెయిట్ ఉందిలే. ఊరికెట్ట కూర్చో మరి, పోరా నువ్వు.
రే నీకు కాదు తెచ్చింది
ఏ
నాది లేరా.
జేజి,
నాది
ఏ కూర్చొని ఇంకా నాదే అను,
షాకీర్కు.
ఇది, నాకు తెప్పించింది,
షాకీర్కు తెచ్చిందిరా, నీకు కాదు.
నాకు తెచ్చింది, నాకే
షాకీర్కి తెచ్చింది. మా కాలేజీ పోను బండి తెచ్చింది జేజి.
నాకు రా తెచ్చింది.
పోర నువ్వు పక్కకు పోర ముందు నువ్వు.
ఆహా
అదే
వద్దులే,
తీయద్దు, ఎక్కువ కొత్తది
తీరా తీసేయాలి మా గాల్లోకి టైట్
వద్దులే, ఏం కాదులే.
తగలదులే.
తగలదులే. అమ్మా అమ్మా
కట్ చేయి, కట్ చేయి.
మళ్ళా తినరా, మళ్ళా అంటారా?
మళ్ళా
ఎత్తు
ఓయమ్మా ఓయమ్మా, స్టంట్లు వేస్తున్నారు స్టంట్లు.
గుర్తురా, ఏకైనా కాశమ్మ మళ్ళీ చూద్దాం.
ఏ ఏ సైకిల్
బా రే పట్టదురా అది.
వాళ్ళ మనవనికి బండి తీపిచ్చింది, వాళ్ళ మనవడు తొక్కుతున్నాడు. ఇప్పుడు ఇంటికి పోయినాక వాడు ఏం చేస్తాడు, సిమెంట్ రోడ్డు మీద నుంచి తొక్కుంటానే ఉంటాడు. ఇవన్నీ ఒక అర్ధగంట బయట ఉంటుంది, చూసిన సేపు చూస్తుంది, రా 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 అంటుంది. ఎప్పుడు మెంటలు వచ్చేది అప్పుడు ఆమె వాడి ఆ బండిని వాడి ఇద్దరిని సాగదెంగుతుంది. వాడు రాడు, బండి పిచ్చితో తొక్కుంటానే ఉంటాడు. ఈ మెంటలు అయిపోయి వాడికి ఏమైనా వాయ కొడుతుంది, స్వేచ్ఛ పోతుంది.
స్వేచ్ఛ స్వేచ్ఛలే.
ఈమె కాపలా కూర్చో ఉంటది వాని కోసము అనమాట. ఈమెకి షార్ట్ టెంపర్లో ఇంకా లేపేస్తుంది, పట్ట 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 నాలుగైదు పటపటాలు వెళ్తాయి.
వాడు అంటారు,
వాడు అని అరంసేపు అమ్మాయి యాక్షన్ చేస్తాడు, మళ్ళీ ఆమె చిన్నగా వాళ్ళ అమ్మనట్టు మళ్ళీ రోడ్లోకి
మళ్ళీ సైకిల్.
గొడవ వచ్చాడు.
వచ్చాడు.